హాయ్ వ్యూవర్స్, నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. యాక్చువల్గా నేను ఒక స్టోరీ విన్నాను అనమాట. So regarding this story and నాది ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట మన ఆడవాళ్ళందరికీ కూడాను. మన ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైనది ఏంటి చెప్పండి? సో ఈజీగా చెప్పేస్తాం, చాలామంది చెప్పేస్తామండి, ఈజీ, అందరి సమాధానం కూడా ఒకటే అయి ఉండొచ్చు మేబీ. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఒక స్టోరీ విన్నాను అన్నాను కదా, ఆ స్టోరీలో అనమాట ఒక రాజు రాణి ఇద్దరు కూడా ఈవినింగ్ టైంలో అలా ల్యాండ్లో అంటే గడ్డి అట్లా ఉంటుంది కదా, వాళ్ళకి తోటలు ఉంటాయి కదా, తోటలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడంటే రాణిగారు సరదాగా, ఏమండి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను రాజా అనగానే రాజుగారు సరే చెప్పు అనేసి అన్నారంట. అడగగానే ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైనది ఏంటి అని అడిగిందంట. ఓయ్ ఇది కూడా ఒక ప్రశ్నేనా అని చెప్పేసి అనేసి వెంటనే చెప్పేశాడంట రాజుగారు. చెప్పేస్తే అలిగి బుంగమూతి పెట్టుకొని అనుకుంటూ వెళ్ళిపోయిందంట. అర్థం కాలేదంట రాజుగారికి, అంటే తను తప్పు చెప్పాడు అనేసి అదొకటి మాత్రం అర్థమైంది. సో ఊళ్ళో ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా చాటింపు అంటాం కదా, సో సమాచారాన్ని పాస్ చేశాడనమాట. సో రాణిగారు అడిగేటువంటి ఒక క్వశ్చన్కి సమాధానం ఎవరైతే చెప్తారో వాళ్ళకి బహుమతులు బాగా ఇవ్వబడును అని చెప్పేసి. బహుమతి అంటే మనం ఆతృతగా అందరం వెళ్ళిపోతూ ఉంటాం, తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. సో జనం అంతా వెళ్ళారంట. సో రాజుగారు ప్రజలందరినీ చూసి, వామ్మో ఇంతమంది వచ్చారు, ఇంతమంది కరెక్టే చెప్తే నేను ఇంత ధనాన్ని ఇవ్వలేమో అని సుమారుగా నలుగురు ఐదుగురిని అడగగానే వాళ్ళు చాలామంది ఇంకేముంది రాజా డబ్బు ధనము అని చెప్తూ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రాణిగారి దగ్గర చెప్పంగానే కాదు కాదు అని తలూపుతుందంట. సో రాజావారు ఏం చేశారు, ఇలా కాదు ఇంతమంది చెప్పినా కూడా ఆన్సర్ తప్పు అవుతుంది, తప్పు కాకుండా కరెక్ట్గా చెప్పేవాళ్ళు మాత్రమే కావాలి కాబట్టి ఏం చేయాలి అని ఆలోచించి తప్పు సమాధానం ఎవరైతే చెప్తారో వాళ్ళకి 100 కొరడా డబ్బులు కూడా అని చెప్పి చెప్పారనమాట. చెప్తే సరే రోజుకొకళ్ళు రావాలంటే ఎవరు వస్తారు ఇంటి నుంచి, ఎవరు రాలేం కదా. సో అట్లా అనేసి ఒక పావురాన్ని తీసుకొచ్చి ఈ పావురం రోజు ఒకరి ఇంటి మీద వాలుతుంది, ఆ ఇంటి నుంచి మనిషి వచ్చి సమాధానం చెప్పాలి అని చెప్పేసేసి చిన్న మెలిక పెట్టాడంట. సో జనం అంతా కూడా అలాగా 2-3 డేస్ గడిచిపోయినాయి, వచ్చారు, రాంగ్ ఆన్సర్స్ చెప్పారు, కొరడా దెబ్బలు తిని వెళ్ళిపోయారు. ఒకరోజు అంట పావురము పేద రైతు కుటుంబం ఉన్నటువంటి ఇంటి మీద వాలిందంట. సో అలాగనే అప్పుడు ఆ ఇంట్లోంచి ఒక కుమారుడు, అంటే తండ్రి కొడుకు ఇద్దరు ఉన్నారు, కానీ తప్పు చెప్తే కొరడా దెబ్బలు తినాల్సి వస్తుంది అనేసి తండ్రిని వెళ్ళనీయకుండా కొడుకు వెళ్దామని అనుకున్నాడు. అనుకుని బయటకు వస్తూ ఉన్నారనమాట తండ్రి కొడుకు. వస్తుంటే వాళ్ళకి ఎదురుగా ఒక అవ్వ, అంటే 80 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి బామ్మగారు కనిపించి, ఈరోజు కొరడా దెబ్బలు ఖచ్చితంగా నేనే తింటాను నాన్న అని చెప్తూ ఉన్నానమాట తండ్రికి. చెప్తూ ఉంటే అవ్వ అడిగిందంట, ఏంటి నాన్న కొరడా దెబ్బలు అనేసి అడగగానే ఇలా రాజుగారు ఒక క్వశ్చన్ అడిగారు, ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైనది ఏంటి అని అడిగారు, దానికి సమాధానం గత 5 రోజులుగా అందరూ చెప్తూ ఉన్నారు, తప్పు చెప్పిన వారికి కొరడా దెబ్బలు 100 కొరడా దెబ్బలు, ఈ రోజు నా వంతు అని చెప్పేశాడంట. చెప్పగానే దానికి అవ్వ నవ్వుకొని, ఓ సింతేనా ఇది అని చెప్పేసి చెప్పు, నీకు ఖచ్చితంగా బహుమతి వస్తుంది అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయిందంట. సో ఎందుకు చెప్పకూడదు అవ్వ చెప్పిన ఆన్సర్ని, ఆడామే కదా ఆమె కూడా అని చెప్పేసేసి ఆ కుమారుడు వెళ్ళి రాజుగారి ముందు చెప్పగానే వాళ్ళ ఆవిడ సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయిందంట. ఇంతకీ ఆ ఆన్సర్ ఏమై ఉంటుంది గెస్ చేయండి ఒకసారి. చెప్పగలరా ఎవరైనా? ఆల్రెడీ డబ్బు, ధనము, నగలు, బంగారము, షాపింగ్స్, అట్లా విహారయాత్రలు అని అందరూ చెప్పేశారు. బట్ ఇవి ఏమీ కాదు ఆన్సరు. ఆన్సర్ ఏంటో మీరు గెస్ చేశారా? ఏంటి అంటే భర్త మీద అధికారం కావాలి అనేదే ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైన కోరిక అంట. అసలు ఈ ఆన్సర్ ఎంత చమత్కారంగా ఉందో నాకు అనిపించింది. అంటే కథ అని అధికారం అని చెప్పారా, లేకపోతే అదే ఫ్యాక్టా, నిజంగా లేడీస్ ఆశిస్తోంది ఇదేనా అని అనిపించింది అనమాట నాకు. మరి అదే ప్లేస్లో మీరుంటే మీకు ఇష్టమైనది ఏంటి అనేది నాకు కమెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ ఒక పరంగా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఆడదాన్ని తక్కువగా మాట్లాడుతున్నారా? నిజంగా ఆడవాళ్ళం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నామా? భర్త మీద అధికారం ఏంటండి, నాకు అర్థం కాలేదు. ఈవెన్ ప్రతి ఆడది, it's me, నేనేం ఫీల్ అవుతాను అంటే తన తల్లికి ఇచ్చేటువంటి విలువలో అట్లీస్ట్ ఒక్క వంతు విలువైనా ఇస్తే బాగుండు అనేది నా కోరిక. మరి మీ కోరిక ఏంటో నాకు తెలీదు. అలా ఉండారని నేను చెప్పట్లేదు, కొంతమంది అలానే ఉంటున్నారు. ఏ ఈ బయట నుంచి వచ్చింది, దీనికి ఇంత విలువ ఇచ్చేదేంటి, ఏంటి దీనికి చెప్పేదేంటి, ఓ లోపల పోయి వంట చేసుకో అనేవాళ్ళు చాలామంది ఉన్నారు, కాదంటారా? తల్లితో షేర్ చేసుకోగలుగుతున్నారు కానీ భార్యతో నిజంగానే షేర్ చేసుకుంటున్నారా? షేర్ చేసుకోవచ్చు లేదు అని అనుకుంటున్నారా? తల్లికి చెప్తేనే సరిపోతుంది అని అనుకునే వాళ్ళే ఉన్నారు అని అంటారా? నాకు వచ్చిన డౌట్ అనమాట. ప్రతి దానిలో కూడా తన తల్లి ఎలాగో బయట నుంచి వచ్చిన అమ్మాయి కూడా తల్లి లాంటిదే. భార్య అంటేనే ఈక్వల్ టు తల్లి అండి. సో అలాంటి భార్యల్ని ఇంకా తక్కువ చేస్తూ ఇంత ఆ కథలో అలా చెప్పారు అంటే అది నిజమే అంటే ఎక్కడో గిల్ట్ ఫీలింగ్ అనమాట. ఛీ, ఇంకొక జన్మంటూ ఉంటే అమ్మాయికి అసలు పుట్టొద్దు బాబోయ్ అనిపించేంతలా ఉంది ఆ ఆన్సర్ అనేది. ఇప్పుడున్న సమాజంలో ఈక్వాలిటీ లేదు, అంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదని డివోర్స్ తీసుకుంటున్న రోజులకు వచ్చేసామండి. అట్లీస్ట్ మీ తల్లిలో తల్లి లాంటిది అనుకుని ప్రతిదీ షేర్ చేసుకోవడంలో తప్పులేదు. సలహా ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది, అది పాటించండి పాటించకపోండి, బట్ షేర్ చేసుకుని తన సలహా కూడా తీసుకుంటే బాగుండు కదా. అలా తీసుకొని రాజ్యాలను వేలి రాజ్యాలను పాలించిన రాజులు ఉన్నారు. స్టిల్ ఇంకా తల్లి ధోరణిలోనే వెళుతూనే భార్యకు కూడా అంతే విలువ ఇచ్చేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. స్టిల్ కొంచెమైనా మారండి. మేము కావాలనుకుంటుంది మీ పైన ఆధిపత్యము అధికారం కాదు, మీ నుంచి కొంత సమయం మంచిగా ఒక అడ్వైజర్గా, లేకపోతే ఒక హస్బెండే లవ్వర్, ఫాదర్ అన్నీ కూడా అనమాట. So he is nothing but to equal అని నేను చెప్పలేకపోతున్నాను ఆ వర్డ్ కూడా. సో అంత ఈక్వాలిటీ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో ఉంటుంది. తల్లిని ఎక్కడ కూడా అగౌరవపరచవద్దు, వాళ్ళ మాటలు కొట్టివేయద్దు అనట్లేదు. వాళ్ళ మాటకి ఎంత ప్రాధాన్యం ఇస్తారో అందులో హాఫ్ మాకు కూడా ఇవ్వండి అన్నదే నాకు ముఖ్య ఉద్దేశం అండి. సో ఎవరినైనా హర్ట్ చేస్తే యూజువల్గా నేను చెప్తూ ఉంటాను, నేను మాట్లాడే మాటలు ఘాటుగా ఉండొచ్చు, ఇది కరెక్ట్ కాకపోవచ్చు అని అనిపించిన వాళ్ళు ఎవరైనా సరే, ఒకవేళ మగవాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే I'm so sorry అండి. సారీ చెప్పడంలో తప్పే లేదు. మనం తప్పు ఇతరులకు అనిపించింది అన్నప్పుడు తప్పే అయితే సారీ అని చెప్పొచ్చు, నో అబ్జెక్షన్. నేనైతే చెప్పేస్తానండి అలాగే సారీ అండి. ఇది కాకుండా మీ నుంచి ఏమైనా ఎక్స్పెక్టేషన్ నేను చేయవచ్చు అనుకుంటే జస్ట్ కమెంట్ రూపంలో ఇచ్చేసేయండి, చూసుకుందాం అధికారమా ప్రేమ కోరుకుంటున్నామా అనేది.